ఈ జీవం నీవేగా Naa Deva, Naa Deva, నా సర్వం నీవే Naa Deva.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారలారా, దేవుని వాక్యము చాలా విలువైనది, చాలా ప్రశస్తమైనది. అయితే అంత్య దినములలో దానిని గుర్తించి గౌరవించి ఆచరించేటటువంటి పరిస్థితులు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. దానికి అనేక రకాలైన కారణాలు. అంత్య దినాల్లో సాతానుకి ఈ యొక్క భూమి మీద సర్వ అధికారాలు ఇవ్వబడతాయి. అందువల్ల ఏమవుతుందంటే మనిషి పతనమైన వాడు మరింకా పతనమవుతూ ఉన్నాడు, కానీ వాడిలో మార్పులు కనపడే పరిస్థితి లేదు. మనము very close edge to the doomsday కాబట్టి చాలా నేరోగా తక్కువ అయినటువంటి కృపాకాలంలో మనం ఉన్నాం. సో విలువైన ఈ సమయాన్ని దేవుని వాక్యాన్ని వినటానికి, దేవుని వాక్యానుసారంగా జీవించే ప్రయత్నం చేయటానికి సద్వినియోగం చేసుకుందాం. నా మాట వినండి, మీ యొక్క సహోదరుడిగా నా మాట వినండి, రక్షణ పొందండి. ఇది ఎవరికి సంబంధించి, నువ్వు రక్షణ పొందితే నాకు వచ్చేది ఏం లేదు, లేకపోతే మీ పక్కింటి వాళ్ళకు వచ్చేది ఏం లేదు, ఎదురింటి వాడికి వచ్చేది ఏం లేదు. రక్షణ వ్యక్తిగతం. నీ జీవితాన్ని నువ్వు సరిచేసుకోండి. తద్వారా నువ్వు దేవుని కృపకు పాత్రుడవటమే ఈ యొక్క వాక్య సందేశం యొక్క ముఖ్య ఉద్దేశం. నేను చెప్పినా ఎవరు చెప్పినా ఇదే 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 రక్షణ పొందండి. ఈ రక్షణ అంటే ఏమిటి? నీ పాప జీవితాన్ని వదిలి దేవుని మార్గములో వాక్యానుసారం. వాక్యం ఏం చెప్తుంది? వాక్యానుసారం అంటారు ఏంటంటే, వాక్యం అంటే ఏంటి? వాక్యం ఏం చెప్తుంది అంటారా? వాక్యం సత్యం చెప్తుంది. నీవలే నీ పొరుగు వారిని ప్రేమించు, దేవుని మార్గంలో నడువు, యెహోవా తప్ప వేరే దేవుడు ఉండకూడదు. ఇదే కదా. ఈ రెండు మాటల్లోనే క్రైస్తవ సత్యం అంతా నిండి ఉంది. అలాగే నీ రక్షణ కూడా, నా రక్షణ కూడా దీనిలో ఉంది. ఇవాళ మనము దేవుని ప్రేమ అడిగే ప్రశ్న, నిన్ను నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, ఇక నీకు మార్పు రాదా? మార్పు పొందవా? ఎంతకాలం, ఇంకెంతకాలం, ఎంతకాలము నన్ను శోధిస్తావు? ఇంకెంతకాలము నా మాటను నిర్లక్ష్యం చేస్తావు? నా ప్రయాస, నీ కోసము నేను చేసినటువంటి బలియాగము, వీటిని కూడా నువ్వు గుర్తించలేనటువంటి మదోన్మత్త స్థాయికి పడిపోయావా, దిగజారిపోయావా? నేను నిన్ను ఎంత ప్రేమగా పెంచుకున్నాను, ఎంత ప్రేమగా పెంచాను, ఎంత ప్రేమగా నిన్ను దీవించి ఆశీర్వదించి ఆయుష్ ఇచ్చాను, ఎందుకు నువ్వు ఇలా దుర్వినియోగం చేసుకుంటున్నావు అని దేవుని ప్రేమ నిన్ను నన్ను ప్రశ్నిస్తుందండి. నిన్ను నేను నిజం అడగరా? కన్న తల్లిదండ్రులు అడగట్లేదా? నిన్ను ఎంత కష్టపడి పెంచావు, నిన్ను కంటానికి ఎన్ని మందులు వాడింది మీ అమ్మ, ఎన్ని రకాలుగా ట్రీట్మెంట్లు తీసుకుంటే నువ్వు లేక లేక పుట్టావు, ఎంతో ప్రేమతో పెంచుకున్నావు, ఏంట్రా ఇలా అయిపోయావు, ఇలా భ్రష్టుడు పోయావు, ఇలా డ్రగ్స్కి అలవాటు పడ్డావు, విచ్చలవిడి జీవితానికి అలవాటు పడ్డావు, దొంగ అయిపోయావు, దోపిడీదారుడు అయిపోయావు, నీతి లేకుండా బ్రతుకుతున్నావు, అందరి చేత చీచీ అనిపించుకుంటున్నావు అని తల్లిదండ్రులు అని ఏడవట్లేదా, బాధపడట్లేదా? ఎలాంటి ఇంత మేము చేసుకున్న నోములన్నీ ఏమైనరా, ఇలాంటి పనికి మాలిన వాడిని, ఇలాంటి పనికి మాలిన అమ్మాయినా మేము కనింది అని చెప్పి తల్లిదండ్రులు కన్నీరు పెట్టట్లేదా? ఎంత ప్రేమగా నిన్ను నన్ను పెంచుకున్నారండి మన తల్లిదండ్రులు. మరి ఈ లోకంలోని తల్లిదండ్రులకి మరి ఇంత ప్రేమ ఉంటే నిన్ను నన్ను సృష్టించినటువంటి ఆ దేవునికి ఎంత ప్రేమ ఉండాలండి. అదే దేవుని ప్రేమ అడుగుతున్న ప్రశ్న, నువ్వు మారవా? నీకు మార్పు రాదా? నా ప్రేమను నువ్వు గుర్తించలేవా? నా కృపను నువ్వు దుర్వినియోగం చేసుకుంటావా అని దేవుని యొక్క ప్రేమ ఇదిగో వాక్యం ద్వారా అడుగుతూ ఉంది. ఇవాళ అదే మన యొక్క వాక్య భాగం. ఇర్మియా ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఇర్మియా గ్రంథం నుంచి, ఇర్మియా గారు రాసినటువంటి గ్రంథం నుంచి ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నీ క్షేమకాలములలో నీతో మాట్లాడి తిని, నీ క్షేమకాలములలో నీతో మాట్లాడి తిని, కానీ నేను విననని నీ వంటివి, నా మాట వినకపోవుటే నీ బాల్యము నుండి నీకు వాడుక. బాల్యంలో మనం వినకపోతే అది ఒక తల్లిదండ్రులు దాన్ని ఒక ప్రేమగా తీసుకుంటారు. అది బాల్యంలో చేసే ఒక చిన్న ఇదిగా. అప్పట్లో మనం మాట్లాడే నోరు తిరగ మాట్లాడే చిన్న చిన్న తప్పులు కూడా తల్లిదండ్రులు కానీ పెద్దోళ్ళు కానీ దాన్ని ఒక నవ్వులాటగా తీసుకుంటారు. కానీ అది పెరిగి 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 అదే తప్పుడు జీవితం. చిన్నప్పుడు తెలిసి తెలియక చేశావు, ఇప్పుడు పెద్దవాడు అయినా కూడా ఆ మార్గం నుంచి బయటికి రాలేకపోతాం. అదే కదా మనకి సామెతల్లో చెప్పేది, బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పు, పెద్ద అయినాక వాడు దాని నుంచి వెళ్ళి. ఇక్కడ కూడా ప్రభు స్వయంగా అంటున్నాడు యిర్మీయా ప్రవక్త ద్వారా ఏమంటున్నాడంటే, నే నీ క్షేమకాలంలో నీవు ఆరోగ్యంగా మంచిగా, అంటే ఇది ఎవరి గురించి చెప్తున్న వాక్యము? ఇజ్రాయేలు గురించి, ఇజ్రాయేలు సమాజం గురించి, ఇజ్రాయేలు రాజ్యం గురించి, ఇజ్రాయేలు ప్రజల గురించి. దానిని మనకు అన్వయించుకుందాం. దేవుడు మనల్ని ప్రేమించలేదా? ఇజ్రాయేల్ ప్రజలు లేదా ప్రేమించింది? మనమందరం ఆయన బిడ్డలు కాదా? కనుక ఆయన ప్రేమ ఒక ఇజ్రాయేలు జనాంగానికే కాదు, నీది నాది మనందరికీ తండ్రి. కాబట్టి ఆ తండ్రి ప్రేమ పొందే హక్కు నీకు నాకు మనందరికీ ఉంది. కాబట్టి ఈ వాక్యాన్ని నీకు నాకు అన్వయించుకుందాం. ఏమంటున్నాడు? నీ క్షేమకాలములలో నీతో మాట్లాడి తిని కానీ నేను విననని నీ వంటివి, నా మాట వినకపోవుటే నీ బాల్యము నుండి నీకు వాడుక అలవాటు అయిపోయింది, వాడుక అలవాటు అయిపోయింది. My dear sir, my dear doctor, ఎంతకాలం ఎంతకాలం ఇలా నన్ను నా ప్రేమను నిరాకరించి నా కృపను నా యొక్క బలియాగాన్ని నీవు అవమానం పాలు చేస్తావు. నీ తండ్రిని తండ్రిగా నన్ను తలెత్తుకోకుండా చేస్తున్నావు. ఒక క్రైస్తవుడిగా నువ్వు క్రైస్తవ జీవితాన్ని జీవించలేకపోతే ఆ అవమానము నీది కాదు, నీది కాదు. అవమానము తండ్రి అయినటువంటి యేసు ప్రభు. కాబట్టి మనము తండ్రి నామానికి అవమానం తెచ్చేవాళ్ళగా ఉన్నామా, గౌరవం తెచ్చేవాళ్ళగా ఉన్నామా ఆలోచించుకుందాం. ఆ తర్వాత అదే యిర్మీయా గారు మనకి ఎనిమిదవ అధ్యాయంలో నాలుగు ఐదు ఆరు వచనాలు కూడా ఈ యొక్క ప్రజలని, తను ప్రేమించేటటువంటి వాళ్ళని, తన స్వకీయులని చెప్పుకున్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలే. మనం కూడా పరాయి వాళ్ళం కాదండి, మనం అన్యులం అవ్వచ్చు, ఇజ్రాయేల్ జనాంగం కాకపోవచ్చు, బట్ మనం ఎవరిమి? అదే దేవుని స్వహస్తాలతో చేసినటువంటి బిడ్డలం కదా. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఉండే ప్రతి మాట మనకు అన్వయిస్తుంది. కాకపోతే వారు పూర్వకాలం నుంచి దేవుని నమ్ముకొని ఉన్నామనే పేరుతో దేవుని కృపను వాళ్ళు నిర్లక్ష్యం చేసి వారి యొక్క జీవితాలని నరకప్రాయం చేసుకున్నారు. కాబట్టి వాళ్ళని ప్రవక్తల ద్వారా హెచ్చరించినటువంటి మాటలు అది మనం కూడా మనం హెచ్చరికగా తీసుకోవాలి. ఇప్పుడు మనము ఎనిమిదవ అధ్యాయంలో నాలుగు ఐదు ఆరు వచనాల్లో అసలు దేవుడు నిజంగా ఈ వాక్యాలు చదువుతుంటే అనిపిస్తుంది, ఇంత ప్రేమ కలిగిన దేవుడా. మనం కూడా మన బిడ్డలు ఒకసారి తప్పు చేస్తే క్షమిస్తాం, రెండోసారి తప్పు చేస్తే చూసి చూడనట్టుంటాం, మూడోసారి మందలిస్తాం, నాలుగోసారి get out from my house అని.
కానీ దేవుని ఉన్నతమైన ప్రేమ, ఆయన కృప ఎంత దీర్ఘశాంతము గలవాడో మనకి ఇక్కడ ఈ మాటలు చదువుతుంటే మనకు అర్థమవుతుంది. మీరు కూడా వినండి. యిర్మీయా ఎనిమిదవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు ఏమంటున్నాడంటే ఇక్కడ చూడండి, యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము. ఎవరంటున్నారు? యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము. వారితో అంటే ఎవరు? ఎవరైతే క్రీస్తుని రక్షకుడిగా నమ్ముకున్నారో, ఎవరు అయితే క్రీస్తుని తమ దేవుడని చెప్పుకుంటున్నారు, నువ్వు నేను నామకార్థపు క్రైస్తవులుగా బ్రతుకుతున్నాము, మనలకి యిర్మీయా ప్రవక్త గారి ద్వారా చెప్తున్నటువంటి మాటలు, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము, మనుషులు పడి తిరిగి లేవకుందురా. మనిషి పడ్డాడు, లేవడా? రెండో మాట ఏంటి? తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా? ఒకవేళ పక్కకి వెళ్ళిపోతారు, మళ్ళీ వెనక తప్పు తెలుసుకొని తిరిగి రారా? మనుషులు పడి తిరిగి లేవకుందురా? తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా? యెరూషలేము ప్రజలు ఏల విశ్వాసఘాతకులై నిత్యము ద్రోహము చేయుచున్నారు. నిత్యము ద్రోహము చేయుచున్నారు. ఎలా అయ్యారంట? విశ్వాసఘాతకులై. ఎంత భయంకరమైనటువంటి మాట. మన తల్లిదండ్రులు మనల్ని, నువ్వు నా కడుపును చెడగొట్టావురా, ఇంత విశ్వాసఘాతకుడు అవుతావరా అవుతావు అనుకోలేదురా అంటే అసలు అంతకంటే ఇంకా భయంకరమైనటువంటి మాట తల్లిదండ్రుల నోటి నుంచి అంతకంటే పరుషమైన మాట ఏమొస్తుంది? అలాగే ఇక్కడ తండ్రి అయినటువంటి యేసు ప్రభు ఏమంటున్నాడు ఇశ్రాయేల్ జనాంగాన్ని, యెరూషలేము ప్రజలు ఏల విశ్వాసఘాతుకులై నిత్యము, all the time, all the time ఏం చేస్తున్నారు? ద్రోహం చేస్తున్నారు. విశ్వాసఘాతకులు, విశ్వాసం లేదు వాళ్ళకి, అలాగే ద్రోహం చేస్తున్నారు. వారు మోసమును ఆశ్రయం చేసుకొని తిరిగి రామని ఎలా చెప్పుచున్నారు. వారు ఏడున్నారు? నీతివంతమైన జీవితంలో లేరు, పరిశుద్ధమైనటువంటి మార్గంలో లేరు. ఎక్కడున్నారు? మోసాన్ని నమ్ముకున్నారు, అంధకారాన్ని నమ్ముకున్నారు, లోయని నమ్ముకున్నారు, చీకటిని నమ్ముకున్నారు, భ్రష్ట జీవితాన్ని నమ్ముకున్నారు, విచ్చలవిడి జీవితాన్ని నమ్ముకున్నారు, మర్యాద లేని జీవితాన్ని నమ్ముకున్నారు, క్రమం లేని జీవితాన్ని నమ్ముకున్నారు, మోసాన్ని నమ్ముకున్నారు. వాళ్ళు వాళ్ళు ఎలా వారు మోసమును ఆశ్రయం చేసుకొని మోసముని వాళ్ళు షెల్టర్గా తీసుకున్నారు. మోసాన్ని అనుసరించడమే కాదు, వాళ్ళు దానిని ఒక షెల్టర్ జోన్గా తీసుకున్నారు. అంటే దాన్ని నమ్మారు. మోసాన్ని నమ్మితే ఏమవుతుంది? నాశనం అవుతాము, పతనం అవుతాము. అలాంటి నాశనానికి పతనానికి తీసుకెళ్లే మోసం అనే దానిని ఆశ్రయించారంట ఈ యొక్క మూర్ఖులైనటువంటి ఇశ్రాయేలు జనాంగము. అందుకని అంటున్నాడు, మనుషులు పడి తిరగలేవుకుందరా.
పడటం అనేది మానవ సహజం అండి. తప్పులు చేయటం అనేది కూడా మానవ సహజం. కానీ ఆ తప్పుల్ని సరిదిద్దుకునే అవకాశం దేవుడు ఇస్తున్నాడు కదా, దాన్ని ఎందుకు నువ్వు నిర్లక్ష్యం చేసి దేవుని కృపకు దూరం అవుతున్నావు? అదే ప్రశ్న వాళ్ళని అడిగిందే నిన్ను అడుగుతున్నాడు. పడ్డావు, వెరీ గుడ్, తప్పులో పడ్డావు, పాపం చేశావు, భ్రష్ట జీవితంలో జీవిస్తున్నావు, వెరీ గుడ్. కానీ అది భ్రష్టత్వం అనేది తప్పు అని, అది దోషమని నీకు పరిశుద్ధ వాక్యం చెప్తుంది కదా. Why don't you rectify it? దాన్ని ఎందుకు నువ్వు సరి చేసుకోవు? అదే ప్రశ్న. పడి తిరిగి లేవకుందురా, తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా? ఏ తగాదయింది? లేకపోతే నీకు నాకు ఒక విషయంలో భేదాభిప్రాయాలు వచ్చినాయి, ఇద్దరము అన్నదమ్ములు, రక్త సంబంధికులము, విడిపోయాము. ఏదో ఒక సమయంలో ఏదో ఒక పరిస్థితిలో నీవు నేను కలవలేవా? ఎందుకంటే ఒక తండ్రి బిడ్డలం కదా, రక్తం పంచుకు పుట్టిన బిడ్డలం కదా. అలాగే తండ్రి కూడా నిన్ను నన్ను రక్షించడం కోసం తన రక్తాన్ని సిలువయాగంలో బలిపెట్టినటువంటి, చిందించినటువంటి తండ్రి కదా. కాబట్టి ఏమంటున్నాడు? తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా? తమ తప్పు తెలుసుకోరా? అన్నా నేను తప్పు చేశాను, లేకపోతే అమ్మా నేను తప్పు చేశాను, నాన్న నేను తప్పు చేశాను, సిస్టర్ నేను తప్పు చేశానని వచ్చి తిరిగి కలిసి సంతోషంగా జీవించలేవా? నీ యొక్క పాత జీవితాన్ని నువ్వు రెక్టిఫై చేసుకోలేవా అని అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? నేను చెవి ఒగ్గి నేను చెవి ఒగ్గి వారి మాటలు విని ఉన్నాను, పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు. నేను విన్నాను. ఏమిటి? ఎందుకని నా ప్రజలు, నా స్వకీయులు, నేను వీళ్ళని ప్రేమించి ఐగుప్తు దాస్యము నుంచి తీసుకొని వచ్చి వీళ్ళకి పాలు తేనెలు పారే ఇలాంటి సువిశాలమైనటువంటి రాజ్యాన్ని ఇస్తే ఏమిటి వీళ్ళు ఉన్నారని చెవి ఒగ్గి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎందుకు నన్ను నిర్లక్ష్యం చేశారు అని చెప్పేసి నేను చెవి ఒగ్గి, ప్రభువే స్వయంగా చెవి ఒగ్గట వారి మాటలు విని ఉన్నాడట. ఏ మాటలు మాట్లాడుకుంటున్నారట? పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు. పనికి మాలిన మాటలు, వ్యర్థమైన మాటలు, దేనికి పనికి రానటువంటి మాటలు. మన లోక రీతిగా అనుకుంటూ ఉంటాం, వాడు ఆ ఉప్పు కారానికి పనికిరాని మాటలు మాట్లాడు. అలాంటి స్థితిలో పడిపోయారు. అంటే నిష్ప్రయోజకులైపోయారు. దేవుని కృపను, దేవుని ప్రేమను నిర్లక్ష్యం చేశారు. భ్రష్ట జీవితానికి, మోసానికి ఆశ్రయించుకొని బ్రతికే స్థితికి వచ్చారు. నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను, పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు. నేనేమి చేసి తినని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడువాడు ఒకడను లేకపోయాడు. కనీసం రిపెంటెన్స్, What I done, నేను ఏం చేశాను, ఇది కదా నేను చేసింది, ఇది పరస్త్రీని వ్యామోహించాను పాపం కదా, పక్కవాడి సొమ్ము ఆశించాను పాపం కదా, నోటికొచ్చిన మాటలు ఎదుటివాడిని తిట్టాను పాపం కదా, నా చూపుతో చెడుతనం చేశాను పాపం కదా, నా ఆలోచనలో చెడుతనం ఉంది పాపం కదా అని చెప్పి ఎప్పుడైనా నేను చేసినటువంటి క్రియలను బట్టి, నా ఆలోచనలు బట్టి, నా యొక్క శరీర స్థితిని బట్టి ఎప్పుడైనా కానీ నేనేమి చేసి తిని, ఎవరూ అక్కర్లేదు, నిన్ను నువ్వు నీ మనస్సాక్షిని నీ ఆత్మని దగ్గర పెట్టుకొని చెక్ వన్స్, ఒకసారి పరిశీలన చేసుకో. What is my behave why how is my behaviour, నా ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పి ఒకసారి నువ్వు చెక్ చేసుకో. అదే చెప్తున్నాడు, నేనేమి చేసి తినని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడువాడు ఒకడను లేకపోయినే. ఒక్కడు, ఇన్ని లక్షల మంది క్రై ఈ ఇశ్రాయేలు జనాంగంలో ఒక్కడు కూడా లేకపోయాడు. అలాగే మన పరిస్థితి అంటే దేవుని ప్రేమ అంటే లెక్కలేదు, ఆయన కృప అంటే లెక్కలేదు, దేవుని వాక్యం అంటే లెక్కలేదు, పరిశుద్ధ గ్రంథం అంటే లెక్కలేదు. విచ్చలవిడి జీవితం, ఇష్టానుసారమైన జీవితం, పొద్దుగూకితే ఒక రక జీవితం, పగలు ఒక జీవితం, ఇంట్లో ఉంటే ఒక రకం, బయటికి వెళ్తే ఒక రకం, వయసుతో తారతమ్యం లేకుండా ప్రతి వాడు ఏదో ఒక రీతిగా భ్రష్టుడైపోయి పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటూ భ్రష్ట జీవితాన్ని జీవిస్తున్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ హెచ్చరికను మనం ఇంకెంతకాలం ఇంకెంతకాలం ప్రభువుని ఏడిపిస్తాం, ప్రభువుని ఏడిపిస్తున్నామని అనుకుంటున్నాం. అది ఏంటి? ఈ కృపాకాలం వరకే ఆ ప్రభు కృప, ఆ ప్రేమ, ఆ కన్నీరు. ఆ తర్వాత ఆయన ఉగ్రత వస్తుంది. అప్పుడు నువ్వు నేను ఎవ్వరము తట్టుకోలేము. ఆయన వైపు కన్నెత్తి చూడటం కాదు, ఆయన వస్తూ మేఘారూఢుడై వస్తుంటేనే ఆ వేడికే, ఆ కిరణాలకే, దాటికే మనం తట్టుకోలేము. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరు, సమయం ఉండగానే దేవుని కృపాకాలంలోనే మనము మన తప్పులు ఏంటో, మనం ఎందుకు ఇలాంటి పాప జీవితాన్ని జీవించటానికి, మోసకరమైనటువంటి రీతిగా బ్రతకటానికి మనం అలవాటు పడ్డాము, ఎందుకు మన శరీర బలహీనతను మనం మనల్ని దేవుని సన్నిధికి దూరం చేసిన ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. నా సహోదరి సహోదరుల, ఆలకించండి ప్రభు వాక్యం. ప్రభు వాక్యం ఎంత, నేను ఏమి చేసినని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపడువాడు ఒక్కడు లేడు. ఎవరికి ఆ ఆలోచన రావటం లేదు. విచ్చలవిడి జీవితం, విచ్చలవిడి జీవితం. అసలు ఇవాళ మనము ఆ రోజు ఎలా ఉందో తెలియదు, కానీ ఇవాళ అసలు ఒక వయసు లేదు, ఒక పద్ధతి లేదు, తారతమ్యం లేదు, వరుస వాగులు లేవు, చిన్న పెద్ద తారతమ్యం లేదు. విచ్చలవిడైనటువంటి జీవితాలు, భ్రష్ట జీవితాలు, ఎంతంటే చెప్పటానికి వీలు లేనంత భయంకరమైన చిన్నపిల్లల దగ్గర నుంచి దొంగతనాలు, మోసాలు, అబద్ధాలు, డ్రగ్స్, రకరకాలైనటువంటి రీతిలో భ్రష్టులైపోయారు. ఒక్కడు కూడా వాడు చేసేటటువంటి పనులు బట్టి పశ్చాత్తాపడడం లేదు. నా ప్రవర్తన బట్టి నా తల్లిదండ్రులకు అవమానం అని ఆలోచించే బిడ్డలే లేకుండా పోతున్నారు. తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల గురించి పట్టించుకోవట్లేదు. తమ ప్రవర్తన తమ బిడ్డలపై పడుతుందని ఆలోచించేటటువంటి నైతిక విలువలు కలిగిన తల్లిదండ్రులు కూడా తగ్గిపోయారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇది మనందరి సమస్య, ప్రతి కుటుంబంలో సమస్య, లోకంలో ఉన్న ప్రతి చోట ఉన్న సమస్య. కాబట్టి సారీ, ఇది మనకు ఒక్కరికే సంబంధించింది కాదు. కాబట్టి మనందరము ఏం చేయాలంటే దేవుని కృపకు పాత్రలం అవటం ఎలా? యోవేలు గ్రంథము రెండో అధ్యాయము పదమూడో వచనము చదువుకొని మనము దేవుని కృప ఎంతకాలం ఆయన ప్రేమను మనము కాదంటాము? ఎప్పటికైనా ఆయన సన్నిధికి మనం వెళ్ళాలి కదా, ఆయన యొక్క కృపను మనం పొందాలి కదా. కాబట్టి ఆ యొక్క మాటను మనం చదువుకొని దే ఎందుకంటే మనం శాపం గురించి, దేవుని ఉగ్రతను గురించి, ఆయన మన గురించి బాధపడటం గురించి మనం చదువుకుంటూ ఉంటే మనకు మనశ్శాంతి ఉండదు. ఎందుకని? నిజమే కదా, ప్రభువు ఇలా కోపగిస్తే, ప్రభు ఇలా బాధపడితే మనకు రక్షణ ఎక్కడా, మనకు మోక్షం ఎక్కడా, మన పాపానికి ఇక ప్రాయశ్చిత్తం ఎక్కడా అని ఆలోచన వచ్చినప్పుడు నువ్వు నేను ప్రశాంతంగా బ్రతకలేము. కాబట్టి మనము దేవుని హెచ్చరికలతో పాటు ఆయన మన ఎడల ఎంత కృప కలిగి ఉన్నాడో ఆ వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము పదమూడో వచనం. ఇక్కడ దేవుని ప్రేమ చెప్తున్నాడు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు కలవాడును, శాంతమూర్తియు అత్యంత కృప కలవాడు, అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును కనుక మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. Praise the lord. ఇది మనకిస్తున్నటువంటి అవకాశం. ఎవరు పశ్చాత్తాపడుతుంది? పాపాలు చేసినందుకు, భ్రష్ట జీవితం జీవిస్తున్నందుకు నువ్వు నేను కాదట. ఇదిగో తాను చేయనుద్దేశించిన కీడును చేయక. వాస్తవంగా మనం చేసిన పనులకి మనల్ని శిక్షించాలి, కానీ ప్రభు ఏం చేస్తున్నాడు? చేయ ఉద్దేశించిన అనుకున్నాడు మనసులో, కానీ ఆ కీడును చేయక అసలు నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, నా బిడ్డల్ని శిక్షించాలనే ఆలోచనే ఎందుకు వచ్చింది అని ఆయనంట పశ్చాత్తాపడుతున్నాడు. కనుక ఇప్పటికైనా మన జీవితాలు మనం చేసి సరి చేసుకొని మన పాపాలను మనం ప్రక్షాళన చేసుకొని ఏం చేయాలంట? మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగు. ఇదిగో పాపాలకు నిలయమైన ఈ హృదయం, భ్రష్టత్వానికి నిలయమైన ఈ హృదయం, మనిషికి కేంద్రమైనటువంటి హృదయాన్ని చింపుకుందాం. మీ హృదయంలో ఉన్న పాపపు మురికిని, కంపుని, ఆ యొక్క పాపపు విషబీజాలన్నీ ఇక్కడ పేరుకొని పోయి నిన్ను నన్ను ఆ యొక్క ఊబిలో, పాపపు ఊబిలో పడేసి ఆ హృదయము మనల్ని పతనానికి, పాతాళానికి తొక్కేస్తుంది. కాబట్టి వస్త్రాలను కాక మీ హృదయాలను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. Turn to the God. దేవుని వైపు తిరగండి. Pray the God. ప్రార్థించండి. దేవుని పాదాల చేత పశ్చాత్తాపడండి. దేవుని యొక్క కృపకు పాత్రులు కండి. ఆయన యొక్క కోపానికి మీరు పాత్రులు కాకూడదు. కేవలం కృపకు, ప్రేమకు మాత్రమే పాత్రలు కావాలి. అప్పుడు మాత్రమే మనము రక్షణ పొందుతాము. మన యొక్క క్రైస్తవ జీవితము సార్థకమవుతుంది. మనల్ని బట్టి మన బిడ్డలు, మన కుటుంబాలు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ రక్షణ పొందుతారు. కాబట్టి అట్టి రక్షణ కృపను మనందరం పొందాలని బాల్యము నుంచి మనం చేసిన అతిక్రమములు అన్నిటినీ దేవుని పాదముల చెంత ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని కృపకు పాత్రలు అవుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా దేవ, మా ప్రభువ, నాయనా, మేమేమై ఉన్నామో అది మీ చిత్తమైంది. నా తండ్రి, నా ప్రభువ, ఇంతవరకు మమ్మల్ని మీ కృపలో భద్రపరిచిన విధమును బట్టి స్తోత్రం. నాయనా, ఇదిగో నాయనా, మీ వాక్యం ఇంకా మార్పు పొందరా? నా ప్రేమను ఇంకా మీరు నిర్లక్ష్యం చేస్తారా? బాల్యము నుంచి నేను మీకు హెచ్చరిస్తూనే ఉన్నాను, కానీ నా మాటను మీరు పెడచెవి పెడుతున్నారని నాయన మీరు చేసిన హెచ్చరికను నాయన మేము స్వీకరించి మా జీవితాలను సరి చేసుకొని నాయన మా వస్త్రములను కాక మా హృదయములను తెరిచి అందులో ఉన్న పాపమును కడిగి వేసుకొని మీ కృపకు పాత్రలై నాయన మీ రక్షణ భాగ్యాన్ని, రక్షణ స్వాస్థ్యాన్ని పొందే మహాకృపను మాకు అనుగ్రహించమని యేసునామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.